ఎలా ఉంటాయో వినాలనుకుంటే వాళ్ళకి. సో ముందు ఆ వేడిని మనం తగ్గించకూడదు, ఆ వేడిని మనం కంటిన్యూ చేద్దాం. తర్వాత వారి ఇష్టం, అక్కడ సంస్కృతి కార్యక్రమం మేము అటు వస్తాం, వాళ్ళతో పాటు కూర్చుంటాం. మీ అందరికంటే ఆ కూర్చున్న పిల్లలందరికంటే చిన్నవాడిని నేను. సో మరొకసారి ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరూ కూడా సారే लाख चाहे बुरा तो भी क्या होता है, वही होता है जो मंजूर खुदा होता है. అందరికీ మరొకసారి సో ఇలా ఒక్కొక్కటి మనం చేసుకుంటూ పోవడమే. ప్రజలు దేవుళ్ళు, సమాజం దేవాలయం, అందులో ఒక అర్చకుడు. అదే నాన్నగారి ఒక నినాదం, అదే జీవితాంతం మాతో ఉండే అదే మాకు వేదం. సో దాన్ని పాటిస్తూనే ఈరోజు అటు సినిమాలో అయితేనేమి మీరందరే నాకు శ్రీరామ రక్ష, మీరందరే నాకు ఉత్సాహం, ఉత్తేజం. కానీ అసలైన అంటే నన్ను నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపిన విశ్వానికే విశ్వ నటన ఎలా ఉంటుందో చూపించిన దైవాంశ సముద్రుడు, గాన జన్ముడు, నా తండ్రి, నా గురువు, నా దైవం, విశ్వవిఖ్యాత నటరత్న కళాపరిపూర్ణ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారిని ఒక సినిమా నటుడిగా అయితేనేమి నేను, లేకపోతే రాజకీయాల్లో అయితేనేమి నన్ను నాకు ప్రేరణ ఇచ్చిన, నాకు స్ఫూర్తిదాయకుడైన ఆయనకి ఈ సభాముఖంగా నా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన కూడా తలుచుకుంటూ అందరితో పాటు మరి ఈనాడు హిందూపురం ఎంతో శరవేగంగా దూసుకుపోతుంది ముందుకి. ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నేషనల్ అక్కడ కూడా మాట్లాడడం జరిగింది, మన వారితో కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఎలా ఇక్కడ మనం యువతకు, ఇక్కడ వారికి, స్థానికులకి మనం ఉద్యోగ కల్పన కల్పించాలని ఇలా ఎన్నో ప్రణాళికలతో ఈ ఆర్థికంగా కూడా రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా తలసరి ఆదాయం మనిషిని మళ్ళీ ఆ పూర్వ వైభవం తీసుకురావాలి మన రాష్ట్రానికి, మన ప్రజలకు కనీస సౌకర్యాలు ఎలా వాళ్ళకి అందించాలి అన్న దృక్పథంతో మన తెలుగుదేశం ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఆనాడు ఈ దాస్య శృంఖలాలను తెంచి మన స్వేచ్ఛ వాయువుల్ని ప్రసాదించిన ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. ఎవరు పడితే వారిని మహానుభావులు అంటాం.
నేహాపి కరుణాశోక్తి ప్రత్యవాయన విద్యతే స్వల్పమపస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. కొంతమంది వాళ్ళకి పుట్టుక చావులతో సంబంధం ఉండదు. అలాంటి వాళ్ళు ఎంతో మంది వాళ్ళ ప్రాణ త్యాగాలకు ప్రతిఫలంగా మనకు స్వతంత్రాన్ని తెచ్చిపెట్టారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు తలుచుకొని ఈరోజు ఏదైతే మనం ఈ ఒక నిజమైన ప్రజాస్వామ్యం బ్రతుకుతున్నామో, స్వేచ్ఛ వాయువుని పీలుస్తున్నామో, మనకి అందించిన వాళ్ళందరికీ ఈ సందర్భంగా మనం తలుచుకోవాల్సిన, శ్రద్ధాంజలి ఘటించవలసిన అవసరం ఉంది.